గుర్తుచేసుకోండి రెండో భాగం. రచన శ్రీహరికృష్ణ. జానకి, అన్నీ సర్దావా? ముక్కనుమ దాకా అక్కడే ఉండాలి. అన్నీ సర్దావు కదా? అబ్బా, అన్నీ సర్దానండి. మీరే మీ మందులో పెట్టుకోండి. పెద్ద కారుని బుక్ చేసుకుని ఊరికి బయలుదేరారు అందరూ. ఊరు దగ్గరకు రాగానే మామయ్య గారు, ఊరు చాలా మారిపోయిందండి. మా పెళ్ళైనప్పుడు మనది, లక్ష్మణరావు బాబాయిది ఇవి రెండే పెద్ద డాబాలు, మిగతావన్నీ పాకలుగానే ఉండేవి. ఇప్పుడు పాకలేవి కనిపించటం లేదుగా అంటున్న కోడలు పద్మజతో, అమ్మ మీరొచ్చి ఇరవై ఐదేళ్ళయింది, మారకేమవుతుంది, అంతా కొంచెం బాగుపడ్డారు. మనం పొలం పక్కన ఓ పదిహే పదిహేను పాకలు ఉన్నాయి. తాతయ్య ఎంత బాగున్నాయి ఫీల్డ్స్, గ్రీన్గా భలే ఉన్నాయి, చాలా బాగుంది తాతయ్య. తాతయ్య మనకు కూడా ఉన్నాయా ఫీల్డ్ ఫీల్డ్స్? ఉన్నాయిరా, ఇరవై ఐదు ఎకరాలు వరి పండిస్తాం. వరి ఏమిటి తాతయ్య? వరంటే రైస్, రైస్ క్రాప్ వేస్తాం అన్నమాట. రేపు వెళ్దాం కదా, మీకు అన్నీ చూపిస్తా. ఇవాటికి రెస్ట్ తీసుకోండి. మర్నాడు ఒక్క జానకి పద్మజలు తప్ప అంతా పొలాన్ని చూడటానికి వెళ్ళారు. ప్రజ్వల్ ప్రశస్తిల ఆనందానికి అంతే లేదు. వీళ్ళు ఊళ్ళో నడుస్తుంటే ఊరి జనాలు, ఊరూరు ఊరే రాధాకృష్ణ, ఎన్నాళ్ళైందిరా నేను చూడక, ఎవడు మీ పెద్దాడేనా? అబ్బో చాలా మారిపోయాడురా. ఒరేయ్ ఏందిరా నీకు ఇంకా మన దేశం గుర్తుందా? ఎంతమందిరా నీకు పిల్లలు? నమస్కారం బాబాయ్. ఇదిగో ఇద్దరు, ఇది అమ్మాయి పేరు ప్రశస్తి, వీడు అబ్బాయి ప్రజ్వల్.
నాన్నగారు పరిచయం చేస్తుంటే నమస్కారం తాతగారు అంటూ దండం పెడుతున్న పిల్లల్ని చూసి, ఓర్ని చాలా ఆశ్చర్యంగా ఉందిరా, చక్కగా మన దేశ సాంప్రదాయం నేర్పావు నీ పిల్లలకి, శభాష్ రా శభాష్. ఇలా ఇంటి నుండి పొలంకి వెళ్ళేంత వరకు కనీసం ఓ పాతిక మంది దాకా పలకరించడం, అందరికీ పిల్లలు పరిచయం చేయడం, అంతా ఆప్యాయంగా పలకరించడం, కొత్తగా హాయిగా ఆనందిస్తూ వాళ్ళ పొలాన్ని వద్దకు చేరుకున్నారు. ఇంకా పొలం గట్ల మీద నడుస్తూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్న పిల్లలిద్దరూ వాళ్ళ ఆనందం చూసి రాధాకృష్ణ గారు నవ్వుకుంటున్నారు. పిల్లలిద్దరికీ ఊహ వచ్చిందేమో, తాతయ్య ఇంత స్వీట్గా ఉంటుందా, లవ్ అండ్ ఎఫెక్షన్ ఇంత డీప్గా ఉంటుందా అని ఆశ్చర్యపోతున్నారు. పొలాన్ని చూసి ఇంటికి చేరుకుని భోజనాలు అయిన తర్వాత, హలో తాత ప్రజ్వల్, నాన్న ప్రశస్తి, రేపు భోగి పండగ, ఇక్కడ శివాలయం ఉంది, ఆ గుడి ముందర భోగి మంటలు వేస్తారు, మొత్తం ఊరు ఊరంతా అక్కడే ఉంటారు. పొద్దుటే తెల్లారి నాలుగు గంటలకు వేస్తారు, లేపనా అప్పుడే అంతా ఎర్లీ అవర్స్లోనే హడావిడి మొదలెట్టేస్తారు, తొందరగా పడుకోండి వెళ్దాం. వావ్ తాత, what a beautiful moment, excellent తాత. ఎంతమంది క్రౌడు, పెద్ద పెద్ద మంటలు, అంతా పాటలు పాడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ అరుపులు ఈలలు, వండర్ తాత, చాలా thanks తాత ఇలాంటివన్నీ మాకు చూపించినందుకు. అదేంటి తాతగారు అందరూ ఇక్కడే బాగా చేస్తున్నారు, ఎవరికి అబ్జెక్షన్ ఉండదా ఏమిటి? నో తల్లి, ఇదో ఆచారం. ఇలా భోగి మంట దగ్గర ఆ భోగి మంటల్లో నీళ్లు కాచుకొని స్నానం చేస్తే ఎటువంటి అనారోగ్యాలు ఉండవని, ఐశ్వర్యం I mean rich పీపుల్గా మారతారని ఓ సెంటిమెంట్. అందుకే అంతా దాన్ని ఫాలో అవుతారు. ఇదేముంది, సాయంత్రం కోడి పంజాలు పొట్టేలు పంజాలు ఉంటాయి.
భోజనాలు చేసి సాయంత్రం వద్దాం, సరేనా? అలా ఆ పండగ వాతావరణం అంతా ఎంజాయ్ చేసి, ఎక్సలెంట్ తాతగారు, మేము ఫస్ట్ టైం ఇండియా వచ్చాం, మాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్రెండ్స్ అనేవాళ్ళు, అబ్బా ఇండియానా వరస్ట్ కంట్రీ అని. అంతనేమో అనుకున్నాం. కానీ తాత, I can't express our feelings. What a love, what an affection, what a cooperation between people. మన పండగలు, సాంప్రదాయాలు, వాటి గురించి, వాటి ఇంపార్టెన్స్ గురించి ఎంత చక్కగా చెప్పారో మీరు బామ్మనం. తాత, ఎల్లుండే మా జర్నీ, నాకైతే వెళ్ళాలనిపించట్లేదు బామ్మ అంటూ బామ్మని హత్తుకుని ఏడ్చేసింది ప్రశస్తి. వెళ్ళాలని లేదు, మిమ్మల్ని వదిలి ఉండాలని మాకు లేదు. ఎప్పుడైనా ఈ తాత బామ్మల్ని గుర్తు చేసుకుంటారా అంటూ కన్నీళ్ళ పర్యంతమైన తాత బామ్మలను గట్టిగా హగ్ చేసుకున్న ప్రజ్వల్ ప్రశస్తిలతో, మళ్ళీ మీరు వచ్చేటప్పటికి ఇక్కడ ఈ ఇంట్లో మా ఫోటోలకి దండలు ఉంటాయేమోరా అన్న మాటలు అర్థం కాక ఫ్లైట్ ఎక్కిన తర్వాత, నాన్న తాతగారు మళ్ళీ మీరు వచ్చేటప్పటికి మా ఫోటోలకి దండలు దండలుంటాయిరా అన్నాడు. అంటే దానికి అర్థం ఏంటి నాన్న? చెబుతున్న ప్రజ్వల్ మాటలు వినిపించుకున్నట్లు ఉండిపోయాడు వెంకటేష్.
ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీ శ్రీహరి కృష్ణ. ఇది ఎవరిని నొప్పించడానికి రాసిన కథ కాదు.